లింగాల మండలంలో మొన్న వీచిన పెనుగాలులకు మరియు వడగండ్ల వానకు దాదాపు లింగాల గ్రామం కావచ్చు గునకనపల్లి రామట్లపల్లె గ్రామం కావచ్చు పెద్ద కూడాల చిన్న కూడాల గ్రామాలు అదేవిధంగా కామసముద్రము బోనాల గ్రామాలు దాదాపు ఇన్ని గ్రామాల్లో ఏడు వందల యాభై ఎకరాల అరటి పంట పూర్తిగా నేలమట్టమైన పరిస్థితి సరిగ్గా మూడు వారాల క్రితమే తాతిరెడ్డిపల్లె పార్నపల్లె కోమన్నూతల తదితర వెలిదండల తదితర గ్రామాల్లో కూడా పద్నాలుగు వందల ఇరవై ఎకరాలు అంటే కేవలం మూడు వారాల వ్యవధిలోనే ఒక్క లింగాల మండలంలో అరటి రైతులు దాదాపు ఈ ఈ పెనుగాలుల వలన కావచ్చు లేకుంటే వడగండ్ల వాన వలన కావచ్చు రెండు వేల నూట యాభై ఎకరాల పంట నష్టం వాటిల్లింది సో ఇది ఒక్కొక్క ఎకరా సాగు చేయాలంటే కనీసం వన్ అండ్ హాఫ్ టు టూ ల్యాక్స్ ఖర్చు వస్తూ ఉంది అంటే లక్షన్నర నుంచి రెండు లక్షల రూపాయలు ఎకరా సాగు ఖర్చు వస్తూ ఉంది మరి ఈ నేపథ్యంలో సాగు ప్రకారం లెక్క సాగు లెక్క ప్రకారం తీసుకున్నా కూడా రైతులకు నలభై రెండు కోట్ల రూపాయల నష్టం కేవలం ఈ మూడు వారాల్లో ఈ గాలుల వలన వడగండ్ల వాళ్ళ వలన ఏర్పడిన పరిస్థితి మరి ఇంత భారీ నష్టం నుంచి రైతును ప్రభుత్వాలు ముందుకొచ్చి ఆదుకోమని చెప్పి మనవి చేస్తూ ఉన్నాం ముఖ్యంగా ప్రభుత్వం ఏదైతే ఇన్పుట్ సబ్సిడీ ప్రకటించిందో ఆ ఇన్పుట్ సబ్సిడీ యాక్చువల్లీ మార్చి ముప్పై ఒకటి లోపలే ఇస్తామన్నారు కానీ ఇవ్వలేదు మొన్న జరిగిన నష్టానికి మార్చిలో జరిగిన నష్టానికి ఆ ఇన్పుట్ సబ్సిడీ కూడా చాలా నామ మాత్రం అంటే ఎకరాకు పద్నాలుగు వేలు హెక్టార్కు ముప్పై ఐదు వేల రూపాయలు ఈరోజు సాగు చేయడానికి అయ్యే ఖర్చు ఎకరాకు లక్షన్నర నుంచి రెండు లక్షలు ఖర్చు అయితే ప్రభుత్వం ఇచ్చే ఇన్పుట్ సబ్సిడీ కేవలం పద్నాలుగు వేలు అంటే పంట మట్టం అయిపోయినాక ఈ పంటను క్లీన్ చేయడానికి కూడా పంట మొత్తము లేబర్ను పెట్టి క్లీన్ చేసుకోవడానికి కూడా ఎకరాకి ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు ఖర్చు అవుతుంది అంటే క్లీనింగ్ కాస్ట్ కూడా రాదు ప్రభుత్వం ఇచ్చే ఇన్పుట్ సబ్సిడీతో అండ్ దాంతోపాటు ఇన్సూరెన్స్ రెండు వేల ఈ పంటంతా రెండు వేల ఇరవై నాలుగు ఖరీఫ్కు సంబంధించిన ఈ అరటి పంట అంతా కూడా రెండు వేల ఇరవై నాలుగు ఖరీఫ్కు సంబంధించిన బీమా లైవ్ గానే ఉంది రెండు వేల ఇరవై మూడు ఖరీఫ్లో ఏ గైడ్ లైన్స్ ఉన్నాయో అదే గైడ్ లైన్స్ రెండు వేల ఇరవై నాలుగు బీమాలో కూడా ఉన్నాయని చెప్పి ఇప్పటికే ప్రకటించింది కానీ ఏంటంటే దౌర్భాగ్యం ఏంటంటే ప్రభుత్వం వచ్చేది వెదర్ బేస్డ్ క్రాప్ ఇన్సూరెన్స్ ఈ వెదర్ బేస్డ్ క్రాప్ ఇన్సూరెన్స్ లో నష్టాన్ని అంచనా వేసేది మొత్తము మండలంలో ఉన్న ఆటోమేటెడ్ వెదర్ స్టేషన్ డివైసెస్ ఏవైతే ఉన్నాయో వాటిలో రికార్డ్ అయిన గాలి గాలి స్పీడ్ను దృష్టిలో విండు స్పీడ్ను దృష్టిలో పెట్టుకొని రైతులకు బీ బీమా ఇచ్చే పరిస్థితి ఉంటుంది కానీ దురదృష్టవశాత్తు ఈ మండలంలో ఎక్కడే కానీ ఏ ఒక్క ఆటో ఆటోమేటెడ్ వెదర్ స్టేషన్ కూడా పనిచేయడం మార్చ్ ఇరవై ఐదో తారీఖునే కలెక్టర్ గారికి కూడా హార్టికల్చర్ వాళ్ళు లేఖ రాసినారు ఈ మాదిరి గాలులకు చెట్లు పడిపోతా ఉన్నాయి ఏ ఒక్క ఆటోమేటెడ్ వెదర్ స్టేషన్ కూడా పనిచేయడం లేదు పని చేస్తా ఉన్నాయి కూడా పూర్తిగా లోపభూయిష్టంగా ఉన్నాయి కాబట్టి వాటిని ప్రామాణికంగా తీసుకొని రైతుకు బీమా ఇవ్వాలంటే రైతు పూర్తిగా నష్టపోతాడని చెప్పి హార్టికల్చర్ వాళ్ళు కూడా మార్చిలో కలెక్టర్ గారికి లేఖ రాయడం జరిగింది అంటే ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని లోపభూయిష్టంగా ఉన్న ఆటోమేటెడ్ వెదర్ స్టేషన్లు కావచ్చు పని చేయని ఆటోమేటెడ్ వెదర్ స్టేషన్లు కావచ్చు వీటిని దృష్టిలో పెట్టుకొని గాలి స్పీడ్ ఎంతున్నా కూడా చెట్లు పడిపోయినాయా లేదా అనేది ప్రామాణికం అంతే అంటే ఒక మనిషి ఒక మనిషికి బీమా ఉంటుంది ఆ బీమా ఇరవై కిలోమీటర్ల వేగంలో చనిపోతే ఆ మనిషికి బీమా రాదని చెప్పడము యాభై కిలోమీటర్ల వేగంలో ఆ మనిషి చనిపోతేనే బీమా వస్తుంది అని చెప్పడము ఎంతవరకు అది అర్ధరహితం కదా ఇది కూడా అంతే చెట్లు పడిపోయినాయా లేదా అనేది ప్రామాణికం రెండు వేల నూట యాభై ఎకరాల్లో పంట నష్టం జరిగింది మూడు వారాల్లో సో పంట నష్టం జరిగింది స్పష్టంగా రెవెన్యూ అధికారులు హార్టికల్చర్ అధికారులు ఫోటోలు తీసి సహా మరి క్రాప్ లాస్ ఎన్యూమినేషన్ అప్లోడ్ చేసినారు గవర్నమెంట్కి పంపించారు సో పంట నష్టాన్ని మాత్రమే ప్రామాణికంగా తీసుకొని ఈ పని చేయని ఆటోమేటెడ్ వెదర్ స్టేషన్స్ కావచ్చు పని చేయని లోపభూషితంగా ఉన్న ఈ డివైజెస్ను పక్కన పెట్టి పంట నష్టాన్నే ప్రామాణికంగా తీసుకొని నష్టపోయిన ప్రతి రైతుకు ఇన్పుట్ సబ్సిడీతో సహా బీమా కూడా తప్పకుండా చెల్లించాలని చెప్పి గవర్నమెంట్ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం రైతుల తరఫున